యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో శనివారం స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని విశేష పూజలు సాంప్రదాయ రీతిలో కొనసాగాయి. వేకువజామునే స్వయంభువులను కొలచిన అర్చకులు ప్రధానాలయంలో స్వామి అమ్మవార్లకు అష్టోత్తర శతఘటాభిషేక పూజలు నిర్వహించారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో శనివారం స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని విశేష పూజలు సాంప్రదాయ రీతిలో కొనసాగాయి. వేకువజామునే స్వయంభువులను కొలచిన అర్చకులు ప్రధానాలయములలో స్వామి అమ్మవార్లకు అష్టోత్తర శతఘటాభిషేక పూజలు నిర్వహించారు. ముందుగా నూట ఎనిమిది కలశాలకు పూజలు నిర్వహించారు. పంచసూక్త పఠనంలో హోమం నిర్వహించి ఉత్సవ మూర్తులను, ప్రతిష్ట అలంకార మూర్తులను అభిషేకించారు. తులసి దళాలతో సహస్ర నామార్చనలు జరిపారు. స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా భక్తులు వేకువజామునే కొండ చుట్టూ గిరి ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. దేవాలయంలో సాయంత్రం స్వామి అమ్మవార్లను రథసేవలో తీర్చిదిద్ది ప్రధానాలయం మండపంలో ఊరేగించనున్నారు.